హాయ్, హలో, నమస్తే, వణకం. నేను మీ గుంటూరు గుండమని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో ఏంటంటే, తమ్నేల్ అయితే చూసేశారు కదా, సో దాన్ని బట్టి అయితే చెప్తున్నాను, వినేసేయండి. నేను వీడియో చెప్పబోయే అంటే టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మీకు ఒక చిన్న విషయం అయితే చెప్తాను. అది వింటే కానీ మీకు విషయం ఏంటనేది అర్థమవుతుంది అనమాట. అదేంటంటే నాకు ఒక ఫ్రెండ్ ఉండిందనమాట. ఆ ఫ్రెండ్ మేము అప్పుడప్పుడు ఫోన్ చేసుకుంటుంటాము. సో ఈ మధ్య తరచుగా చేస్తుంది. మామూలుగా మాట్లాడుకునేటప్పుడు ఇలా చెప్పిందనమాట. మామూలుగా ఫ్రెండ్స్ అయిన తర్వాత ప్రతి ఒక్క విషయాన్ని మనం షేర్ చేసుకుంటూ ఉంటాం కదా. సో అలానే అప్పుడు తను వాళ్ళ ఫ్యామిలీ విషయాలు చెప్పేటప్పుడు ఈ ఒక్క మాట అయితే చెప్పిందండి. అదేంటంటే ఎందుకనో ఇప్పుడు అంటే వాళ్ళ పాప ఇప్పుడు 10th అనమాట. సో మా పాప ఎందుకనో కొన్ని రోజుల నుంచి కొంచెం కోపంగా, అగ్రెసివ్గా అండ్ ఫుడ్ సరిగా తినకపోవడము, ఇంటికి వచ్చిన దగ్గర నుంచి కొంచెం డల్గా ఉండడము ఇలా జరుగుతుంది, ఏంటో అర్థం కావడం లేదు. నేను మధ్య మధ్యలో మందలిస్తూనే ఉన్నాను, ఎందుకు ఇలా ఉంటున్నావు అలా ఉంటున్నావు, ఏం లేదు ఏం లేదని చెప్పుకుంటూ వచ్చింది. మరి ఏంటో అర్థం కావడం లేదు అనేసి అయితే చెప్పింది. చెప్తే నేనేమని చెప్పానంటే, మరి ఇంకా 2-3 రోజులు చూడు, వెంటనే అనడం అంత కరెక్ట్ అడగడం కరెక్ట్ కాదు కదా, ఇంకా 2-3 రోజులు చూడు అని అన్న. చూడు అని అన్న తర్వాత తను అలానే కంటిన్యూగా ఉండిందంట. తర్వాత ఒక రోజు గట్టిగా అడిగేసిందంట, అసలు ఏంటి నీ ప్రాబ్లం ఏంటి, నువ్వు ఎందుకు ఇలా ఉంటున్నావు, ఎందుకు ఊరికూరికే చికాకు పడతాము, ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడం ఏంటి, ఇదంతా రీజన్ గట్టిగా కూర్చోబెట్టేసి అడిగేసిందంట. కూర్చోబెట్టి అడగగా తను చెప్పిన మాటకైతే తిను షాక్ అయిపోయిందంట. అసలుకి నాకేం చెప్పాలో అర్థం కాలేదు అన్నట్టుగా చెప్పిందనమాట. ఏంటి విషయం అని అంటే తనని కూర్చోబెట్టి తను నేను అన్నా, ఏదైనా సరే నువ్వు కొట్టి తిట్టి చెప్తే ఎవరు చెప్పరు. ఒక ఫ్రెండ్లీగా ఒక ఫ్రెండ్తో మనం ఎలా షేర్ చేసుకుంటామో, సో ఇప్పుడు నువ్వు నాతో ఎలా షేర్ చేసుకున్నావు అదే విధంగా తనతో మంచితనంగా ఉండి కూర్చోబెట్టి అడుగు చెప్తుంది డెఫినెట్లీ. లేదు నువ్వు గదాయించి కొట్టు తిట్టు అడిగితే మనసులో మాట చెప్పలేరు, ఏదో భయం కొద్దీ నువ్వు అరవడమో కొట్టడం వల్ల ఏదో రెండు ముక్కలు చెప్పేసి వదిలేస్తారు అన్నట్టుగా నేను చెప్పాను. చెప్పడంతో తను కొంచెం సౌమ్యమంతురాలే, మరీ అంత కోపంగా అట్లేం కాదు, జస్ట్ నార్మల్గా. సరే ఇంకా తనని వాళ్ళ అమ్మాయిని కూర్చోబెట్టి అసలు విషయం ఏంటో చెప్పమ్మా, నువ్వు చెప్తేనే కదా మేము నెక్స్ట్ ఏమైనా ఇబ్బంది ఉంటే మేము సాల్వ్ చేయాలన్నా అన్నట్టుగా అడిగిందంట. అడగగానే తను చెప్పిన మాటకి తినైతే షాక్ అయ్యి ఇదేంట్రా ఇలా అనింది అనుకుందంట. అంతలా అనుకున్నంత ఏంటి అని మీరు అనుకుంటున్నారు కదా, ఇక్కడేనండి ప్రతి ఒక్కరం జాగ్రత్తగా వినాల్సింది. అంటే మనం 10th class పిల్లలు అయ్యి ఉండొచ్చు, లేదా ఇంటర్మీడియట్ పిల్లలు అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఎగ్జామ్స్ అనేది దగ్గరకు వస్తున్నాయి కాబట్టి కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళతో మనము. సో ఆ పాప ఏమనిందంటే ఒక్కసారిగా ఏడ్ చేసిందంట. ఏడ్ చేసి అమ్మ నాకు ఇలా జరుగుతుంది, నన్ను అందరూ నువ్వు అంటే తను కొంచెం ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే కొంచెం తక్కువ అంట. సో ఇలా జరుగుతుంది, నన్ను పాస్ అవుతానా లేదా అని అన్నట్టుగా, లేదంటే టీచర్స్ కొంచెం అర్థం కాకపోవడంతో మళ్ళీ ఇప్పుడు ఏ పిల్లలైనా సరే చూడండి, 10thకి వచ్చిన పిల్లలు కొంచెం టెన్షన్గా ఉంటారు. ఎందుకంటే ఎవరి స్టడీస్ అనేది వాళ్ళకి తెలుసు, ఎంత ఎవరి దగ్గర ఎంత క్యాపబిలిటీ అనేది వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి. సో వాళ్ళు వాళ్ళలో డిస్కషన్ జరుగుతూ ఉంటే పిల్లల్లో ఇంకా సార్స్ చెప్పే విధానాన్ని బట్టి ఇంకా అలా అలా జరుగుతూ ఉంటుంది కదా. సో తనైతే ఏడ్ చేసి నేను పాస్ అవుతానో లేదో నన్ను భయం ఉంది నాకు, నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఇంకా మా ఫ్రెండ్స్ అంటే వాళ్ళు మాట్లాడుకుని కొన్ని అవన్నీ చెప్పిందంట. చెప్పగానే ఇంకా దీనికి ఏం చేయాలో అర్థం కాలేదంటే ఏడ్ చేసిందంట వాళ్ళ అమ్మాయిని చూసి. ఇంకా అక్కడికి అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను అన్నాను, తను ఇక చెప్పిందంట, సరే సరే నువ్వు ఇంక దీని గురించి అయితే ఆలోచించకు, కొంచెం వదిలేసేయి అని చెప్పేసి ఇంకా నైట్కి కొంచెం మామూలుగా ఆ మాట ఈ మాట చెప్పి నువ్వు దాని గురించి ఆలోచించకమ్మా అన్నట్టు చెప్పేసి వదిలేసి, ఇంకా మరీ ఎక్కువగా మరీ మనం పిల్లల్ని అడిగితే బాగుండదు కదా, సో అక్కడికి అయిపోయిందంట. అయిపోయిన తర్వాత తను మాలో నెక్స్ట్ డే నాకు చెప్పింది ఇలా జరిగింది ఇదంతా సో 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 అని చెప్పేసి. ఇప్పుడు మీకు నేను ఏదైతే చెప్పానో అదంతా చెప్పింది అనమాట. ఓ అని అనుకున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, తను మంచితనంగా కూర్చోబెట్టి వాళ్ళ పాపను అడగబట్టి వాళ్ళ పాప విషయం ఏంటని చెప్పింది. తను లోపల ఏదైతే ఫీల్ అవుతుందో, ఎంత స్ట్రగుల్ అవుతుందో, ఎంత టెన్షన్ తీసుకుంటుందో ఇవన్నీ చెప్పేసింది అనమాట. ఎవరైనా సరే ప్రతి ఒక్క పేరెంట్స్ మన పిల్లలు చదువు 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 అని మనం చదువు అనే ఈ ఫోర్సుబుల్ కాకుండా పిల్లలకి మనము కొంచెం ఈ టైంలో 10th are ఇంటర్మీడియట్ పిల్లలు ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి వాళ్ళతో మనం ఎంత ఫ్రెండ్లీగా ఉండి ఎంత మంచితనంగా వాళ్ళతో మనం నడుచుకుంటే ఖచ్చితంగా వాళ్ళు మనకి టెన్షన్ అనేది వాళ్ళ పిల్లల నుంచి మనం చాలా దూరం చేసిన వాళ్ళం అవుతాం అనమాట. ఇంకొక విషయం ఏంటంటే పిల్లల్ని ఎవరైనా సరే ప్రతి ఒక్క పేరెంట్ అండి మన పిల్లలు ఎంత చదువుతున్నారు అనేది మనకు తెలిసిద్ది. తెలిసిన దాన్ని బట్టి మనం పిల్లల్ని మనం అది మన మనసులో పెట్టుకొని వాళ్ళతో మనం ట్రీట్ చేయాలన్నమాట. సో వాళ్ళు ఇప్పుడు నేనున్నాను, నేను ఇంత బరువే మోయగలుగుతా, ఇంత బరువు మోయగలిగేదాన్ని నన్ను అయితే ఇంత బరువు పెడితే మోస్తా, ఎంత వాటికి మోస్తాను, 2 అడుగులు వేసేంత వాటికి మోస్తా, 4వ అడుగుకి కింద పడిపోతాను. సో ఎవరమైనా సరే వాళ్ళు ఎంత వాటికైతే చదవగలుగుతారో అంతే. అంటే మరి చదువు విషయంలో మరీ ఫోర్సిబుల్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది అని మనం అనుకున్నాం అనుకోండి, వాళ్ళ టెన్షన్ తీసుకోలేక ఆ పిల్లలకి చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం సోషల్ మీడియాలో ఎన్నెన్నో చూస్తున్నాము. అలాంటి సిచ్యువేషన్ వచ్చిందనుకోండి, ఫైనల్లీ ఏమవుతుంది, మనం కన్నీ పెంచి అంత చదువు 10 దాకా చదివించి మనం పిల్లల్ని అందుకనే అవన్నీ జరగకుండా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలకి టెన్షన్ లేకుండా మనం పిల్లలతో ఫ్రెండ్లీగా మెలుగుతూ వాళ్ళ గురించి వాళ్ళ అసలు ఏంటి అనేది తెలుసుకొని ఒకటే చెప్పాలండి, మీరు కష్టపడండి, మీరు ఎంత వాటికి రాయగలుగుతారో అంత వాటికి రాయండి, కష్టపడండి. కష్టపడకుండానే మాట అంటే కష్టపడండి అని ఓ పద్దాకి ఇంకా మనం స్కూల్ నుంచి రాగానే లేకపోతే ఇవన్నీ చెప్పకూడదు. ఎంత వాటికి చెప్పాలి అంతవాటికి మాత్రమే చెప్పాలి. ఇంకొక విషయం తెలుసా, నేను ఈ మధ్యనే మా పాప వాళ్ళ స్కూల్, మా పాప ఇప్పుడు ఎగ్జామ్, మా పాప ఇప్పుడు 10th. So తను స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ అనేది పెట్టారు. పేరెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడు వాళ్ళ సారు, వాళ్ళ లెక్చరరు, అదే వాళ్ళ ప్రిన్సిపల్ ఒక చిన్న మాట అన్నారు. ఆ మాటకి నాకు చాలా ఇది అనిపించేసింది అనమాట. అదేమన్నారంటే వాళ్ళు, చదువు విద్యార్థికి ఒక ఆభరణం లాంటిది, చదువు అనేది విద్యార్థికి ఒక ఆభరణం లాంటిది, ఆ విద్య వాళ్ళకి ఎంతో అందాన్ని తెచ్చిపెడుతుంది అన్నారు. అసలు ఒక్క మాటకైతే నాకు ఆలోచించగా ఇది నిజమే కదా అనిపించేసింది, చాలా బాగా అనిపించిందండి. నేను ఇంకా సారు పేరెంట్స్ మీటింగ్లో చెప్పిన మాటలను బట్టి నేను ఇంక ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఇవే చెప్పారు. నేను మామూలుగా సరే నేను మా పాపల్ని, నేను మా పిల్లల్ని ఎప్పుడు ఫోర్స్ చేయనండి, మీరు ఇది చదవండి అలా చదవండి, నేను ఇవన్నీ చెప్పను. అసలు యాక్చువల్లీ చెప్పాలంటే మా పాప కొంచెం తక్కువ నాలాగే, అంటే నేను ఎంత ఇదిగా కొంచెం నాలాగే తక్కువ. సో తనని నేను ఏ రోజు కూడా ఫోర్స్ చేసి నువ్వు చదవాలి అన్నీ చెప్పను అనమాట. నేను ఒక్కటే చెప్తా, నువ్వు కష్టపడినంత వాటికి కష్టపడమ్మా, నీ వల్ల అయినంత వాటికి చదువు, అవ్వనప్పుడు నువ్వు ఎవరం ఏం చేయలేము. అంతేగాని మనం ఇప్పుడు పిల్లల్ని మనం అలా అనలేదనుకోండి, వాళ్ళ మైండ్లో మొత్తం పెట్టేసుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకే తెలియదు అనమాట. ఆ టెన్షన్తోని వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకి తెలియక ఏదైనా సిచ్యువేషన్ ఎదురైన దాకా మనకు తెలియకుండా ఉందనుకోండి చాలా ఇబ్బంది పడతాం కదా. సో అందుకనే ముందుగానే పిల్లలతో కొంచెం మనం వాళ్ళతో మాట్లాడి వాళ్ళ వాళ్ళ ప్రాబ్లం ఏంటో తెలుసుకొని వాళ్ళకి తగ్గట్టుగా మనం నడుచుకున్నాం అనుకోండి. ఎందుకంటే నేను ఇలా చెప్తుంది, ఇప్పుడున్న జనరేషన్కి ఒకప్పుడు ఇలా ఉండేది కాదు. ఒకప్పుడు ఏంటంటే పేరెంట్స్ వదిలేసేవాళ్ళు, చదువుకోండి అయ్యా అనేవాళ్ళు. ఇంటిదిగా కూడా చెప్పి కూర్చోబెట్టి ఇది అది ట్యూషన్స్ ఇవన్నీ ఉండే కాదు. ఆ జనరేషన్ వేరు. ఇప్పుడు జనరేషన్ ప్రతి ఒక్కళ్ళ చేతిలో మొబైల్స్ ఉంటున్నాయి, సోషల్ మీడియా, పిల్లలు ఉండే విధానము మారిపోయింది. సో మనమే పిల్లల్ని మన చేతులారా మనమే చాలా వాటికి ఇది అవుతున్నాం. అలాంటప్పుడు మనం జాగ్రత్త తీసుకుని ఎన్ని పనులున్నా పనులన్నీ పక్కన పెట్టేసుకొని మన పిల్లల కోసం మనం కొంచెం టైం కేటాయించి వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళ విషయాలు ఏంటో మనం తెలుసుకోవాలి, స్కూల్లో ఏం జరుగుతుంది అది కూడా అరిచో గదాయించో లేదా కొట్టో తిట్టో కాకుండా ఒక చక్కగా తను కూర్చొని ఫ్రీగా తనతో మనం మనతో తను ఎలా ఉండాలంటే ఒక ఫ్రెండ్తో ట్రీట్, ఒక ఫ్రెండ్తో మాట్లాడితే ఎలా ఉంటుంది అలా మాట్లాడే విధంగా మనం ఉండాలన్నమాట వాళ్ళతో. అప్పుడే వాళ్ళు కూడా ఫ్రీగా ఉండి విషయాలు ఏంటనేది చెప్తారు. సో నేను ఫైనల్గా ఒకటే చెప్పాలనుకున్నానండి, నా ఫ్రెండ్ కూడా అదే ఫాలో అయింది. సో అలా ఫాలో అవడం వల్ల వాళ్ళ పాపకి అంతలా ఏడ్చేసింది కదా, తను చెప్పిందంట, నువ్వే భయం పెట్టుకోకమ్మా, నువ్వు చదివినంత వరకు చదువు, కానీ కష్టపడు, చదువు, నీకు అయినంత వాటికే రాయనింది. కరెక్టే కదా. ఇప్పుడు ఆ పాపని కాదు రాయి, నువ్వు చెయ్యాలా, నువ్వు చదవకపోతే నువ్వు అది ఇది అన్నావు అనుకోండి, ఆ పిల్ల ఆ టెన్షన్స్ అన్ని లోపల పెట్టేసుకొని ఆ పిల్ల ఏమవుతుంది, తన పరిస్థితి ఏమవుతుంది లాస్ట్కి? ఒక నిమిషం ఆలోచించండి. నేను చెప్పిన దానిలో ఎంతవరకు రైట్ రాంగ్ అనేది కూడా మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. నేనైతే అలానే అనుకుంటున్నానండి, ఎవరమైనా సరే పిల్లల్ని మనం ఫోర్సబుల్ చేయకూడదు. వాళ్ళకి అయినంత వాటికి చదువుతారు, వాళ్ళ అవ్వ వాళ్ళకి అవ్వనంత వాటి వాళ్ళకి అయినంత వాటికి చదువుతారు. వాళ్ళకి అవకాశం లేనప్పుడు మనమైనా ఏం చేస్తాం చెప్పండి, గమ్మున ఊరుకోవాల్సిందే, తప్పేదేం లేదు. ఎందుకంటే ఇప్పుడు మనమే ఉన్నామండి, మనం బ్రతకట్లా. ఇప్పుడు నేనే ఉన్నాను, నేను చదువులేదు, బట్ వాళ్ళలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ప్రతి ఒక్క మనిషిలో చదువో లేదు ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని మనం గుర్తించాలా. ఏ కాటికి స్టడీస్ అనే కాకుండా వాళ్ళు చదవలేనప్పుడు వాళ్ళలో ఏదో ఒక టాలెంట్ ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్క మనిషిలో టాలెంట్ లేని మనిషి అంటే ఎవరు ఉండరు. ఆ టాలెంట్ని మనం గుర్తించి బయటికి తీయాలి, అందులో వాళ్ళు సక్సెస్ అవుతారు. సో నేను చెప్పాలనుకుంటుంది అయితే అదేనండి, ప్రతి ఒక్క పేరెంట్స్ పిల్లల్ని మాత్రం పిల్లల విషయంలో కొంచెం అంత జాగ్రత్తగా ఉండి వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళకి కొంచెం మన స్పేస్ అనేది ఇచ్చి మంచిగా ఉండి వాళ్ళకి కావాల్సింది మనం చూసుకుంటూ ఉంటే హ్యాపీగా ఉంటుందని నా ఉద్దేశం. తర్వాత రేపటి రోజు ఏదైనా అట్లా ఇట్లా అవ్వకుండా కొంచెం అనేసి నా ఉద్దేశం. సో నేను చెప్పాలనుకున్నది అయితే అదేనండి, ప్రతి ఒక్క 10th class ఇంటర్మీడియట్ parents మాత్రం కొంచెం పిల్లల విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. సో వాళ్ళ మనసులో ఏమైనా ఉంటే వాళ్ళని మీరు అడిగి కూర్చోబెట్టుకొని దగ్గర పెట్టి కూర్చోబెట్టుకొని తెలుసుకొని ఉంటే బాగుంటుందని నా ఒపీనియన్. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో పైన నేను మాట్లాడిన మాటల పైన మీ అభిప్రాయం ఏంటనేది కూడా తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక please like, share, subscribe. Thanks for watching video. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము వచ్చేస్తాను. మీ Guntur Gundamani. Okay friends, bye.